ఏం పేరు? ఆ? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడా ఏ నుండి చేస్తున్నావు అవన్నీ? ఏ నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏ నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి ఏ నుండి తెస్తున్నావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు? ఆ? ఎవరు ఎవరు పంపించారు? ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు? ఖలీలా? ఖలీల్ ఏడా ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు నువ్వు?
जल्द से क्वेश्चन पूछ रहा था।
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
यहाँ पे निकलते तो सेठ
చూపిద్ది. ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकल तो ना जी, यहाँ पे रोक ली है आए के बोल के।
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఒకటిది.